Hi hello welcome to my channel Lasya collection A L P. Super అంటే సూపర్ కలెక్షన్తో వచ్చానండి. వీడియో చివరి వరకు చూడండి. కాస్ట్ కూడా హోల్సేల్ ప్రైస్లో ఉంటుంది. చాలా రీజనబుల్ రీజనబుల్ ప్రైస్లో ఉన్నాయండి. చాలా బాగున్నాయి కలెక్షన్స్ మటుకు. చివరి వరకు చూడండి, స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూస్తేనే మీకు నచ్చే జ్యువెలరీ దొరుకుతుంది. తక్కువ కాస్ట్తో కూడా దొరుకుతుంది. మీరు మీరు ఏదైనా జ్యువెలరీ నచ్చి ఆర్డర్ చేసుకోవాలంటే ముందుగా నా ముందుగా నా స్క్రీన్ షాట్ పేమెంట్తో సహా స్క్రీన్ షాట్ కొట్టి నా వాట్సాప్ నెంబర్ సెండ్ చేయండి, ఆర్డర్ చేసుకోండి. ఆర్డర్ చేయంగానే టూ త్రీ డేస్లో ట్రాక్ కూడా ఇచ్చేస్తాము. సింగిల్ అయినా సరే బల్క్లు అయినా సరే ఎన్నైనా కొరియర్ చేస్తామండి, ఫ్రీ షిప్పింగ్. మీకు ఏదైనా నచ్చితే ప్లీజ్ ఆర్డర్ చేసుకోండి. చూడండి, కంకణం వచ్చేసి ఎంతో బాగున్నాయి కదండి. బ్లాక్ బీడ్స్ వచ్చేసి five fifty rupees free shipping అండి. ఎంతో చాలా చాలా బాగున్నాయి కలెక్షను. లాస్ట్ వరకు చూడండి. ముందుగా నా ఛానల్ ఎవరైతే చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేసి మీ సపోర్ట్ నాకు ఇవ్వండి. ఇంకా ముందు ముందు వీడియోస్ మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు తీసుకొస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మోడలే కాకుండా ఇంకా చాలా చాలా మోడల్స్ కూడా ఉన్నాయండి నా దగ్గర. మీకు కావాలంటే నా గ్రూప్లో జాయిన్ కావాలంటే వీడియో గ్రూప్ లింక్ కూడా ఇచ్చానండి. లింకు క్లిక్ చేయంగానే గ్రూప్లో జాయిన్ అయిపోతారు. అది తెలం తెలియదు అని అనుకునే వాళ్ళైతే నా వాట్సాప్ నెంబర్కి సెండ్ చేయండి, హాయ్ అని సెండ్ చేయండి, నేను గ్రూప్ లింక్ పంపిస్తాను, మీరు జాయిన్ అయిపోతారు. డైలీ అప్డేట్స్ కూడా వచ్చేస్తాయండి. బ్యాంగిల్స్ వచ్చేసి six fifty rupees free shipping అండి. Three ninety nine rupees free shipping. బుట్ట కమ్మలు వచ్చేసి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చూడండి, ఈ స్మాల్ సైజులో ఉండేది three ninety nine free shipping అండి. నెక్ సెట్ వచ్చేసి ఫోర్ ఫిఫ్టీ రూపీస్, చాలా బాగుంది. సీజే కమ్మలు వచ్చేసి four thirty rupees free shipping అండి. Five fifty rupees ear rings వచ్చేసాయి. ఎంత బాగున్నాయి బుట్ట కమ్మలు వచ్చేసి, చాలా చాలా బాగున్నాయి. నెక్ సెట్ వచ్చేసి five fifty rupees with ear rings కూడా వచ్చేస్తాయండి ఫైవ్ ఫిఫ్టీ రూపీస్కి. లాంగ్ షార్టు పాపిడి పిల్ల ఇత్తు ఇయర్ రింగ్స్ కూడా వచ్చేస్తాయి ట్వెల్వ్ ఫిఫ్టీ రూపీస్కి. తాల్బొట్టు చైన్ వచ్చేసి ఓన్లీ వన్ గ్రామ్ గోల్డ్తో ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ వచ్చేస్తుంది. వీటిలో కలర్ కాంబినేషన్ కూడా ఉన్నాయండి. చాలా చాలా తక్కువ కాస్ట్తో ఉన్నాయండి. లెవెన్ నైంటీ రూపీస్కి ఎంతో బాగున్నాయి. ఎంతో చాలా. చంద్రహారం వచ్చేసి five ninety nine rupees, gold ఫినిష్లో red stones ఎంతో చాలా బాగుందండి. పట్టు శారీస్ మీదకి చాలా లుక్ ఇస్తుంది. బ్లాక్ బీడ్స్లో బ్లాక్ బీట్ బ్లాక్ బీడ్స్లో నెక్ సెట్ వచ్చేసి four ninety nine rupees free shipping. చాలా ఉన్నాయండి, మీకు ఎన్ని కావాలన్నా అన్ని పీసెస్ వస్తాయి. నెక్ సెట్ వచ్చేసి four ninety nine free free shipping అండి. బ్లాక్ బీడ్స్ వచ్చేసి చా బ్లాక్ బీడ్స్ వచ్చేసి five fifty rupees free shipping అండి. లక్ష్మీదేవి డాలర్ వచ్చేసింది. చాలా చాలా బాగున్నాయి. ఏ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. చూడండి, కాంబో ఆఫర్ అండి అది. స్టెప్ బై స్టెప్ ఉంది. ఇయర్ రింగ్స్ వచ్చేసి ఫైవ్ నైంటీ నైన్ రూపీస్. చాలా బాగున్నాయి కదండి, ఎంతో లుక్ ఇస్తాయి పెట్టుకుంటాం కానీ.
మోడల్స్ కాకుండా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి. మీరు డైలీ ఫాలో అవుతే న్యూ మోడల్ చూపిస్తానండి. రేపటి వీడియోతో మరో లేటెస్ట్ వీడియో వీడియోతో మీ ముందుకు వస్తాను.